Hello guys, welcome to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను కాకరకాయ పికిల్ ఎలా చేయాలో చూపిస్తాను. జీరో పర్సెంట్ కూడా చేదు ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ పచ్చడి చాలా హెల్తీ. కాకరకాయ అనేది చాలా అంటే చాలా హెల్తీ. మామూలుగా కర్రీస్ అట్లా చేస్తే తినం కదా, ఇలా పచ్చడి చేసుకొని తినండి, అసలు చేదు అనేది ఉండదు. కంపేర్ టు అదర్ పికిల్స్ ఇది చాలా హెల్తీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకోండి. అందులో హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది చింతపండు మునిగే వరకు యాడ్ చేసుకోవాలి. చింతపండు అనేది బాగా సోక్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని అట్లీస్ట్ వన్ అవర్ ఇది సోక్ చేసుకోవాలి. Then ఇప్పుడు మనం పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా మెంతులు రోస్ట్ చేసుకోవాలి. ఇందులో నేను వన్ స్పూన్ యాడ్ చేశాను. ఇది వన్ కేజీ కాకరకాయలకి క్వాంటిటీ ఈ మెజర్మెంట్. మెంతులు ఒక వన్ మినిట్ రోస్ట్ చేసినాక ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు and one and half spoon జీలకర్ర యాడ్ చేసుకొని మంచిగా చిట్పట అనే వరకు రోస్ట్ చేసుకోండి. ఇలా ఆవాలు, మెంతులు అండ్ జీలకర్ర ఇలా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ చేసుకోండి. నెక్స్ట్ ఇవి వన్ కేజీ కాకరకాయలు మంచిగా వాష్ చేసి తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టుకోండి. ఇవి ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. రౌండ్ షేప్స్లో కట్ చేసుకోండి. మీకు ఇష్టమైతే విత్ సీడ్ యాడ్ చేసుకోవచ్చు, పీల్ అయితే చేయకండి, డైరెక్ట్ ఇట్లానే యాడ్ చేసుకోండి. ఇలా కాకరకాయల్ని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోండి. మీడియం మీడియం స్లైసెస్లో కట్ చేసుకుంటే సరిపోతుంది, చాలా థిన్గా అవసరం లేదు. ఇలా వీడియోలో చూపించినంత సైజ్ సరిపోతుంది. ఇవి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో నేను ఆవాల నూనె యాడ్ చేస్తున్నా. మీకు ఇష్టమైతే పల్లి నూనె యాడ్ చేసుకోవచ్చు. సో ఆవాల నూనె యాడ్ చేసుకుంటానా, పికిల్ కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ అనేది యాడ్ చేశాక మంచిగా హీట్ అవ్వాలి, ఎందుకంటే ఇవి కాకరకాయలు అనేది మనం ఇందులో డీప్ ఫ్రై చేస్తాము. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని బాగా ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఓవర్గా డీప్ ఫ్రై చేసుకోకండి. ఇది కరెక్ట్ కలర్. ఇప్పుడు ఇవన్నీ బౌల్లోకి తీసేసుకోండి.
డీప్ ఫ్రై చేసుకున్నవన్నీ ఇలా ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. ఇంకా రిమైనింగ్ ఉన్నవన్నీ సేమ్ ఇదే ప్రాసెస్లో డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా కాకరకాయ పీసెస్ అన్నీ ఇలా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రోస్ట్ చేసుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు బాగా చల్లగా అయ్యాక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మరి ఫుల్గా పౌడరీగా చేసుకోకండి. అండ్ అదే జార్లోనే ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేసుకోండి. వెల్లుల్లి మీ ఇష్టం, మీకు వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టమైతే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, మీకు అంత ఇష్టం లేదంటే కొంచెం రెడ్యూస్ చేసుకోండి. నేనైతే రెండు ఎంటైర్ వెల్లుల్లిలు యాడ్ చేశాను. Then కారం పొడి యాడ్ చేసుకోవాలి. ఇది మీ స్పైస్ లెవెల్ బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే త్రీ బై ఫోర్త్ కారం పొడి యాడ్ చేశాను and one by fourth salt add చేశాను. ఇప్పుడు ఇవన్నీ బాగా గ్రైండ్ చేసుకోండి. ఈ పౌడరీ ఫామ్ వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ అంతా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం సోక్ చేసుకున్న చింతపండుని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. అసలు చింతపండు లమ్స్ అనేది లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం గ్రైండ్ అవ్వాలంటే మనం సోక్ చేసుకున్న వాటర్ యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇంకా ఫైనల్ ప్రాసెస్. మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే మెంతులు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకొని మంచిగా అవి రోస్ట్ అయ్యాక కరివేపాకు యాడ్ చేసుకొని అది కూడా మంచిగా రోస్ట్ అవ్వాలి. కరివేపాకు రోస్ట్ అయ్యేటప్పుడే కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని, నేను వన్ స్పూన్ యాడ్ చేసాను ఇంగువ. ఇంగువ యాడ్ చేశాక మంచిగా అది కరివేపాకు అనేది రోస్ట్ అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న చింతపండు పేస్ట్ యాడ్ చేసుకొని చింతపండు పేస్ట్ బాగా అంటే బాగా రోస్ట్ అవ్వాలి. చింతపండు పేస్ట్ యాడ్ చేసి వన్ మినిట్ రోస్ట్ అయ్యాక ఇందులో ఒక బిగ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకొని చింతపండు పసుపు అంతా మంచిగా రోస్ట్ అవ్వాలి. అది కలర్ చేంజ్ అవుతుంది, అంతవరకు రోస్ట్ చేసుకోవాలి ఈ పేస్ట్ అనేది.
ఇక్కడ చూస్తే మంచిగా కలర్ చేంజ్ అయింది. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది, మరి ఓవర్గా ఇంకా కుక్ చేసుకోకండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం డీప్ ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు యాడ్ చేసుకుంటాం. ఇలా కాకరకాయ పీసులన్నీ యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర, కారం, ఉప్పు అండ్ వెల్లుల్లి పౌడర్ యాడ్ చేసుకోండి. బాగా అన్నీ కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ లంప్స్ లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి అంతే. మీకు ఇష్టమైతే ఇమీడియట్గా కూడా తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. అండ్ కాకరకాయ పీసులు కూడా మీకు చేదు అనేది అనిపించదు. అంతే, కాకరకాయ పచ్చడి అనేది రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, చేదు అనేది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకుంటే ఈ ప్రాసెస్. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోండి, లేకుంటే ఏదైనా జార్లో అయినా పెట్టుకోవచ్చు. వాటర్ అనేది టచ్ అవ్వనీకండి. సో ఇది టూ వీక్స్ తర్వాత మంచిగా ఊరింది ముక్క అనేది కూడా. అండ్ అది పీస్ తింటా అంటే సేమ్ మనం వేరే పికిల్స్ తింటాం కదా, పుల్ల పుల్లగా అట్లా అట్లనే ఉంది. బాగా ఊరింది పీస్ అనేది. తప్పకుండా ట్రై చేయండి మీరు కానీ ఇలా కాకరకాయతో పచ్చడి అనేది ట్రై చేయకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పికిల్ వేడి వేడి అన్నంలో గీ యాడ్ చేసుకొని తింటే ఇంక వేరే కర్రీస్ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ గైస్, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thanks for watching. Bye.